Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం అనే అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం 20వ అధ్యాయము 22వ వచనం. కీడునకు ప్రతి కీడు చేసేదనని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. నిజానికి మన శ్రమకు బాధకు కారణమైన వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఆలోచన చేస్తూ ఉంటాం. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతూ కీడునకు ప్రతి కీడు చేసేదనని నువ్వు అనుకొనవద్దు అని చెప్తున్నాడు. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న శ్రమలకు, నిందకు, అవమానానికి, బాధకు, ఆర్థిక ఇబ్బందులకు, వెనకపడిపోవడానికి కారణమైన మనుషులు నీ జీవితంలో కూడా ఉండి ఉండొచ్చు. వారు నీ కుటుంబీకులు అయి ఉండొచ్చు, నీ రక్త సంబంధులు అయి ఉండొచ్చు, నువ్వెంతో నమ్మిన వారై ఉండొచ్చు, నీ స్నేహితులై ఉండొచ్చు, నీ ఇరుగు పొరుగు వారై ఉండొచ్చు. వారు నీ జీవితంలో జరిగించిన కార్యాలను బట్టి నీ జీవితంలో ఈరోజు ఎంతో శ్రమను అనుభవిస్తూ, బాధను అనుభవిస్తూ, ఈరోజు నా ఈ పరిస్థితికి కారణం వీరే, వీరే కనుక ఆ పని చేయకపోతే నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేదాన్ని కాదు అని బాధపడుతూ, వారు కూడా నేను అనుభవిస్తున్న కీడును అనుభవించాలి, నాకు అవకాశం వస్తే నేను ఖచ్చితంగా వారి మీద ప్రతీకారం తీర్చుకుంటాను అని నీ హృదయంలో ఒకవేళ ఈరోజు చేదు తలంపులతో, మరి హృదయంలో కలవరంతో, వేదనతో, బాధతో నువ్వు ఉన్నావేమో, అందుకే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, కీడునకు ప్రతి కీడు చేసేదనని నువ్వు అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. ఈరోజు నీవు ప్రతీకారం తీర్చుకుంటే నీ జీవితంలో కలిగే ఆశీర్వాదం, మేలు ఏమి ఉండదు. కానీ దేవుని కొరకు నువ్వు కనిపెట్టుకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే తప్పకుండా ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవుడు నిన్ను లేవనెత్తుతాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. నీ శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరుస్తాడు. నువ్వు దేవుని దగ్గర మౌనంగా కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవుడే ప్రతీకారం కూడా తీరుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఆ చేదు తలంపులు మానేసి, కీడు చేస్తానన్న మాటను విడిచిపెట్టేసి, దేవా ఇప్పుడు నేను కలిగి ఉన్న ఈ పరిస్థితుల్లో నుంచి నన్ను విడిపించమని నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఈరోజు దేవుడే నీకు వాగ్దానం ఇస్తున్నాడు గనక తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి అనేకుల ఎదుట నిన్ను లేవనెత్తి బలపరిచి నీకున్న నిందను అవమానాన్ని కొట్టివేసి నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో లేవనెత్తి నిన్ను బలపరచబోతున్నానని దేవుడు మాట ఇస్తున్నాడు గనుక ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేయి. తప్పక నీ జీవితంలో గొప్ప కార్యాన్ని నీవు పొందుతావు, నువ్వు రక్షించబడతావు, నీ కుటుంబాన్ని కూడా దేవుడు దీవిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభువా వారి జీవితంలో హృదయంలో వేదనతో కలవరంతో ఉన్నారో ప్రభువా నా తండ్రి, ప్రతి పరిస్థితుల్లో నుంచి వారిని విడిపించండి. వారి బాధకు కారణమైన ప్రతి శ్రమలో నుంచి వారిని విడిపించి, వారి సమస్యల్లో నుంచి వారిని విడిపించి, వారి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.